హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మనం బీరకాయ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. బీరకాయ, ఓన్లీ బీరకాయ, టమాటోస్ కానీ ఏమి వేయకుండా ఉట్టి బీరకాయతో అయితే మంచి ఇగురు కర్రీ చక్కగా గిన్నె మాడేలాగా చాలా టేస్ట్గా అయితే నేను చేసి చూపిస్తానండి. ఇది సిక్ అయిన పేషెంట్స్ కానీ లేకపోతే సర్జరీస్ జరిగిన వాళ్ళు కానీ అటువంటి వాళ్ళు అంటే పత్తెం కూరలాగా అనమాట. పత్తెం కూరలాగా కూడా తినొచ్చు అనమాట. అంటే మనం పత్తం అనుకుని ఇంకా మనం పత్తం ఉన్న వాళ్ళు మాత్రమే తినాలి అనుకోవద్దండి. దీంట్లో ఉన్న మంచి లక్షణాలు చూస్తే మాత్రం పత్తెము లేని వాళ్ళు కూడా అంటే పత్తెం లేకుండా ఉంటారు కదా, బాగున్న వాళ్ళు కూడా తినొచ్చు అనమాట. పత్తి ఉన్నవాళ్ళు అయ్యో బీరకాయ కూర ఎవరు తింటారు అని అంటూ ఉంటారు. పత్తికం ఉన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా పాపం వాళ్ళు తీసుకుంటూ ఉంటారండి. వాళ్ళకైతే ఇది బాగా పనిచేస్తుంది. మనం పత్తి లేని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, మామూలుగా తినేవాళ్ళు, వాళ్ళైతే వదిలేయకుండా అయితే తినండి. దీంట్లో ఉన్న లక్షణాలు మీకు చెప్తాను నేను. మీరు విన్నారంటే మాత్రం తప్పకుండా బీరకాయను ముందు మీరు తెచ్చుకొని అయితే తింటారు. వారానికి 2 సార్లు అయితే తింటారు. ఇదిగోండి, ఈ విధంగా బీరకాయలు తీసుకోండి. 1 కేజీ బీరకాయలు అయితే నేను తీసుకున్నాను. చూడండి, పొడుగు పొడుగు బీరకాయలు, కానీ దాంట్లో పీచు ఎక్కువ తక్కువగా ఉంది. లేత బీరకాయలు అండి, ఇంత పెద్దవైనా కూడా లేతగా ఉన్నాయి బీరకాయలు. ఈ బీరకాయలు తీసుకొని పై పీల్ తీసేద్దాం. అసలు బీరకాయలో కంటే పై పీల్లోనే ఎక్కువ మంచి విటమిన్స్, మినరల్స్ ఎన్నో ఉంటాయండి. మన శరీరానికి కావలసినవన్నీ కూడా మనకి బీరకాయ తొక్కలో అయితే బాగా ఉంటాయి. మనం తొక్కను తీసి పారేస్తూ ఉంటాం, కానీ తొక్కతో వండుకోలేము. తొక్కతో వండుకుంటే మనకు అంత టేస్ట్ ఉండదు, కస కస అంటూ ఉంటాయి. కాబట్టి మనం తొక్కను తీసేసి ఆ తొక్కతో మనం చట్నీ అయితే చేసుకోవచ్చు అండి, పారేయకుండా. ఇట్లా అయితే మీరు తొక్కను తీసేసేసేయండి బీరకాయలకి. బీరకాయలు తీసేసి ఇలా ముక్కలు కోసుకోండి. ముక్కలు కోసుకునే ముందు మాత్రం కొంచెం చేదైతే తెలుసుకోండి, ఎందుకంటే బీరకాయల్లో కొంత చేదు అయితే ఉంటుంది. అటువంటి బీరకాయలు మనం వాడేమనుకోండి కూర అంతా పాడైపోయే అవకాశం ఉంది కదా. కాబట్టి దోసకాయ కానీ బీరకాయ కానీ కొన్ని కాయల్లో చేదు ఉంటుంది కాబట్టి కీర దోసకాయ కూడా ఉంటుందండి, అట్లా అనమాట. ఇప్పుడు చేతి చూసుకొని ఈ విధంగా అయితే మనం బీరకాయ కేజీ బీరకాయలు అయితే ఈ విధంగా ముక్కలు అయితే కోసుకుందాము. దీంట్లో మనకి బీరకాయలు చూసుకుంటే మాత్రం నీటి శాతం అయితే ఎక్కువగా ఉంటుందండి. విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. మనకి హెల్త్కి మాత్రం చాలా మంచిదండి. నాకు తెలిసిన కొన్ని పుస్తకాల్లో చదివిన కొన్ని, నిపుణులు చెప్పిన కొన్ని కలిపి అయితే మీకు నేను చెప్తున్నానండి. ఇది మనకి బాడీకి అయితే చాలా మంచిదండి. జీర్ణ వ్యవస్థను అయితే మెరుగుపరుస్తుంది. దీంట్లో జింకు, థయామిను ఎక్కువగా ఉంటాయండి. కొవ్వు క్యాలరీలు అయితే తక్కువగా ఉంటాయి. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఆకలిని పెంచుతుందండి ఎక్కువగా. ఎక్కువగా పైల్స్ బాధపడుతూ ఉంటారు కదా కొంతమంది, వాళ్ళైతే కంపల్సరీ ఈ బీరకాయ కూరను తీసుకోండి. ఎందుకంటే ఇన్ని లాభాలు ఉన్నాయి కదా, మనకు కొన్ని జబ్బులు కూడా తీసేసే అవకాశాలు ఈ బీరకాయలు ఉన్నాయి. కాబట్టి మనం బీరకాయను తప్పనిసరిగా అయితే పత్యం కూర అని చూసుకోకుండా పత్యం కూర వాళ్ళు ఎటు తింటారులేంటి దీన్ని, మనం కూడా అంటే పత్యం లేని వాళ్ళు కూడా మనం అయితే తీసుకోవచ్చు దీన్ని. ఇలా పైల్స్తో బాధపడే వాళ్ళు తీసుకోండి. యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు కూడా షుగర్ లెవెల్లో తగ్గించడంలో కూడా మనకి ఇది తోడ్పడుతుంది. షుగర్ పేషెంట్స్ కూడా ఎక్కువగా తీసుకోండి. ఇది దీంట్లో సాచురేటెడ్ ఫ్యాట్ అయితే ఎక్కువగా కలిగి ఉంటుందండి. ఇది డైటరీ ఫైబర్గా కూడా మనకు పనిచేస్తుంది. ఇన్ఫెక్షన్ తొలగించే లక్షణాలు కలిగి ఉంటాయండి. అందుకనే మనకు జబ్బు చేసినప్పుడు కానీ, సర్జరీస్ చేసినప్పుడు కానీ, ఒకవేళ కాన్పులైన వాళ్ళు కానీ ఎవరైనా సరే మాత్రం అప్పుడు తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మనకి ఎక్కువ ఇన్ఫెక్షన్స్ కలిగే తొలగించే లక్షణాలు అయితే దీంట్లో ఉంటాయండి. Vitamin A, vitamin C, iron, magnesium, vitamin B6, iron, potassium, sodium, zinc, copper, thiamine వంటి పోషకాలు ఉంటాయండి. ఈ పోషకాలు మన శరీరానికి ఎక్కువగా మేలు చేస్తూ ఉంటాయి. ఇదిగో చూడండి, ఇప్పుడైతే మనం కర్రీని అయితే చేసుకుందాం. మనం ముక్కలు అయితే కోసేసుకున్నామండి. ఒక పాన్ తీసుకోండి, దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని యాజ్ యూజువల్గా తాలింపు గింజలు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని ఆవాలు చిట్టపట్టన్న తర్వాత మాత్రమే మీరు కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసుకోండి. ఎందుకంటే మనం బీరకాయ కూరలో పచ్చిశనగపప్పు ఉంటే బాగుంటుంది. లేదు మీరు ఎక్కువగా మీరు సిక్ అయిన పేషెంట్స్ అయితే మాత్రం పచ్చిశనగపప్పు అయితే తీసేసేయండి, వాడద్దు. ఇదిగోండి, ఇప్పుడైతే మన ఆవాలు చిట్టపట్ట అన్న తర్వాత ఉల్లిపాయనైతే అయితే కోసేసుకుందామండి. దీంట్లో ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల రక్తహీనత సమస్య నుంచి మనల్ని కాపాడుతుందండి. బీరకాయలో B6 పుష్కలంగా అయితే ఉంటుంది. ఇది ఐరన్తో పాటు శరీరంలోని ఎర్ర రక్త కణాలు సరైన సంశ్లేషణలో కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయండి. మన శరీరానికి అన్ని అవయవాలకు రక్త ప్రసరణని బాగా జరిగేలాగైతే ఈ బీరకాయ చూస్తుందండి. అందువల్లే మనకు సిక్ పేషెంట్స్, సిక్స్ అయిన వాళ్ళకి, సర్జరీస్ అయిన వాళ్ళకి అది ఎప్పటి నుంచో మనకి అమ్మా నాన్న దగ్గర నుంచి కూడా ఈ బీరకాయని వాడుతూ ఉంటారనమాట. అంత మంచిది. ఇప్పుడైతే మనం ఆయిల్ వేగిన తర్వాత, తాలింపు గింజలు కూడా వేగిన తర్వాత మీరు ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు కోసేసుకోండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇట్లా ఉల్లిపాయలు చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోండి. చాలామందికి నొప్పులు ఉంటూ ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు అవి ఉన్నవాళ్ళు తప్పకుండా అయితే ఈ బీరకాయ అయితే తీసుకోండి. నొప్పులు తగ్గించి అలసట, కొంతమందికి అయితే చిన్న పని చేయంగానే అలసట వస్తుంది, వాళ్ళు కూడా ఇది బీరకాయను వాడుకోవచ్చు. ఇప్పుడైతే మనం తాలింపు వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి, కొంచెం పసుపు వేసుకోండి. సాల్ట్ తగినంత, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ సాల్ట్ వేసాను, పసుపు కూడా వేసుకున్నాను అనమాట. ఈ విధంగా మనం అయితే వేగనిద్దాము. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు అల్లము వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక అర స్పూన్ వరకు వేసుకోండి, మంచి కమ్మగా ఉంటుంది. మన జీర్ణ వ్యవస్థకైతే అల్లం వెల్లుల్లి బాగా పనిచేస్తుంది కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మనం వేయించుకున్న తర్వాత వెల్లుల్లిపాయ ఒకటి తీసుకోండి. దాన్ని ఇలా కొట్టినట్లయితే పైన తోలు వచ్చేస్తుంది అనమాట. దాన్ని తీసుకొని మనం ఆ తోలంతా తీసేసి వేసుకోండి. ఇప్పుడు బీరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. వెల్లుల్లిపాయ వేయాల్సిన అవసరం లేదండి. వెల్లుల్లిపాయ వేసిన తర్వాత మీరు వెంటనే బీరకాయ ముక్కలు అయితే వేసేసుకోవచ్చు. మనం బీరకాయ ముక్కల్ని మనం స్మాష్ చేయలేదు, ఉప్పు వేయలేదు, దాంట్లో ఏమీ లేదండి. ఎట్లా కోసామో అట్లా వేసేసాం. ఇప్పుడైతే దీన్ని ఎప్పుడైనా సరే మనం బీరకాయ కూర చేసుకున్నప్పుడు కొంచెం బాగా మగ్గి ఆయిల్ పైకి తేలి కొంచెం అడుగు అంటితే మాత్రం దాని టేస్ట్ ఎక్సలెంట్గా అయితే ఉంటుందండి. ఎప్పుడైనా మీరు బీరకాయ కూర వండుకునేటప్పుడు మరీ వాటర్ వాటర్గా వాటరిష్గా తీయకుండా కొంచెం అడుగు చిరుమాడు ఉన్నప్పుడైతే భలే టేస్ట్గా ఉంటుందండి బీరకాయ కూర. ఇదిగోండి, ఈ విధంగా అయితే మీరు మొత్తం కలుపుకోండి. మనం సాల్ట్ వేసుకున్నాం, పసుపు వేసుకున్నాం, తగినంత కారం కూడా వేసుకోండి. నేనైతే ఒక ముప్పావు స్పూన్ వరకు కారం వేస్తానండి. ఇది చూసారు కదా, మనకైతే తొందరగా మగ్గిపోతుందండి. బీరకాయలో వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది, నీటి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి త్వరగా మగ్గిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో కొంచెం నేను ధనియాల పొడి వేస్తున్నాను, ఒక చిన్న స్పూన్ అనమాట. స్పూను, టేబుల్ స్పూన్ కాదండి, స్పూను ధనియాల పొడి, జీలకర్ర పొడి రెండు కూడా కొంచెం కొంచెం వేస్తున్నాను అనమాట. కారం ఒకట, ఇదిగోండి కారం ఒక ముప్పావు స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇట్లా ఇంకా మొత్తాన్ని వేసేసి మనం బాగా కూరనైతే మగ్గనిద్దామండి. మంచి టేస్ట్గా ఉంటుంది. మనం చాలామంది సిక్ పేషెంట్లు కాకపోయినా కూడా ఈ విధంగా చేసుకొని అయితే బీరకాయ కూరని తినండి తప్పకుండా. చపాతీలో తినొచ్చు, పూరీలో తినొచ్చు. ఇది నేనైతే పూరి చపాతీ దేనికైనా సెట్ అయ్యే విధంగా అయితే మీకు నేను చేసి చూపిస్తున్నాను. ఎటువంటి వాళ్ళైనా దీన్ని చేసుకోవచ్చు. ఒక 2 గుప్పులు కొత్తిమీర కూడా వేసుకొని ఉడకనిచ్చేవండి. ఇంక దీంట్లో వాటర్ అయితే మనం పోయాల్సిన అవసరం లేదు. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఇలా మగ్గనిచ్చినట్లయితే కూర ఈ విధంగా వాటర్ అంతా పైకి తేలి ఇలా తయారవుతుంది. చూసారా, ఆయిల్ చూసారా ఎంత పైకి తేలిందో. ఇప్పుడు ఒక్క నిమిషం ఉంచుదామండి. ఇంకేమైనా ఉప్పు ఏమైనా కావాల్సి వస్తే మనం సెట్ చేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడైతే మనకు ఆల్రెడీ ఇప్పుడు మీకు మాడొద్దు, చిరు మాడొద్దు నాకు, నేను ఇలా వాటరీగా తింటానంటే ఇలా దించేసుకోండి. లేదు కావాలి మంచి టేస్ట్ కావాలంటే చిరుమాడనివ్వండి. అంతేనండి. Thank you watching my video. Bye bye. రేపు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. మరి కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. అలా నేను రోజు వీడియోస్ పెడుతూ ఉంటానండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీరు వీడియోని అయితే లైక్ చేయండి.